హాయ్ అండి, welcome to BIGWIN Collections. Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? మీతో అయితే కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని అయితే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే మనందరికీ జీవితంలో ఒక దశ అంటూ వస్తుందండి. మనం నిజంగా అసలు అంటే దశ అంటే మనం ఎంత కష్టపడ్డా మనకి తగిన ఫలితం మనకి రాకపోవటం, అవునా కాదా? మనం ఎంత కష్టపడ్డా మనకి తగిన ఫలితం అయితే మనకి రాకపోతే చాలా నిరాశపడతామండి ఖచ్చితంగా. నాకు కూడా ప్రజెంట్ అయితే అదే సిచ్యువేషన్ నడుస్తుందండి. నిజంగా లైవ్లు చేస్తున్నా, షా వీడియోలు పెడుతున్నా, షార్ట్ వీడియోస్ చేస్తున్నా, నిజంగా ఎంత అంటే అంత ప్రయత్నిస్తున్నా. బట్ ఏంటంటే నా ప్రయత్నానికి తగ్గట్టు ఆర్డర్స్ అయితే రావట్లేదు. ఆర్డర్స్ అయితే రావట్లేదు. అక్కడైతే చిన్న డిసప్పాయింట్ అయితే అవుతున్నానండి. చాలా అంటే చాలా కష్టంగా ఉంది తీసుకోవటానికి. ఇంత కష్టపడుతున్నాను కదా, నాకు నా ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అయితే ఎటువంటి రెస్పాన్స్ రాలేదని కొంచెం అయితే బాధపడ్డా. నన్ను లైవ్లో సపోర్ట్ చేస్తున్నారు, నాకు తెలిసి సపోర్ట్ చేస్తున్నారు, తెలియక సపోర్ట్ చేస్తున్నారు, నన్ను వెనక నుంచి అయితే పుష్ చేస్తున్నారు చాలా వరకు. కాదని అయితే నేను అనట్లేదు, వాళ్ళకైతే నేను నిజంగా చాలా కృతజ్ఞతలు అయితే చెప్తున్నాను. చాలా thanks అండి. లైక్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్స్ని తీసుకొస్తున్నారు, నిజంగా లైవ్లో ఉండి చాలా సపోర్ట్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఆర్డర్స్ కూడా ఆర్డర్స్ అయితే రావట్లేదు. దాని ఆ విషయంలో అయితే నేను చాలా ఫీల్ అవుతున్నానండి. నా వంతు కృషి అన్నది కాదు, అంతకు మించిన కృషి అయితే నేను చేస్తున్నాను నిజంగా. నిజంగా అసలు షార్ట్ వీడియోస్ ఏంటి, వీడియోస్ ఏంటి, లైవ్స్ ఏంటి, నాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకుంటూ ఇటు ఇంట్లో చూసుకుంటూ ఇటు వీడియోస్ చేసుకుంటూ ఇలా అయితే చాలా కష్టపడుతున్నా. బట్ ఏంటంటే నే నా కష్టానికైతే తగిన ఫలితం అయితే ఇంకా నాకు రావట్లేదు. కానీ రావట్లేదని అయితే నేను అస్సలు ఆగిపోవాలని అయితే అనుకోవట్లేదు. రాకపోవటం ఫెయిల్యూర్ అని అయితే నేను అనుకోవట్లేదు. నేను ఎంత పడినా మళ్ళీ లెగిసి అయితే ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. ఇది ఫెయిల్యూర్గా అయితే నేను అస్సలు అనుకోవట్లేదు. ఖచ్చితంగా నేను సక్సెస్ అయ్యే వరకు అయితే నేను పరిగెడతాను.
నేనైతే అదే అనుకుంటున్నాను. ఏమో తప్పు నాలో ఉందో, ఎక్కడ జరుగుతుందో మిస్టేకు మొత్తం ఒకసారి నేను చెక్ చేసుకొని మళ్ళీ మీకైతే మన BIGWIN Collection ఛానల్ని కొత్తగా అయితే పరిచయం చేస్తాను. ఓకే, ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటి అన్న, ఎంత పడతానో అంతకు రెట్టింపుగా అయితే నేను గ్రోత్ అవ్వాలి, అవుతాను కూడా. ఎందుకంటే నా వెనక మీరందరూ ఉండి నన్ను సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి. ఇంత సపోర్ట్ చేసి నన్ను మీ ఫ్యామిలీ మెంబర్లా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నిజంగా ధన్యవాదాలండి. అలా నేనైతే దీన్ని ఫెయిల్యూర్గాని అయితే నేను అస్సలు అనుకోవట్లే. ఎవరైనా సరే ఫ్యామిలీలో చాలా అంటే చాలా కష్టాలు పడతారండి, కాదని అయితే ఎవ్వరూ అనరు. కానీ మీరు పడ్డ కష్టంతోనే ఆగకండి, ఫస్ట్ ఆగకండి. అంతకు మించిన రెట్టింపు వేగంతో అయితే మీరు లెగటానికి ప్రయత్నించండి. మీరు ఎంత ఇదిగా పడ్డారో దానికి మించి రెట్టింపు వేగంతో అయితే మీరు లేవండి. నేను అదే చెప్తాను ఖచ్చితంగా. నన్ను ఎంతలా విసురుతాడో దేవుడు అంతకి రెట్టింపు వేగంతో అయితే నేను లెగుస్తాను. ఎవరైనా సరే ఖచ్చితంగా ఆ కాన్ఫిడెన్స్తోనే రండి. అలా లేవండి ఫస్ట్. మనం ఏదో ఆడవాళ్ళం కదా, చాలా సెన్సిటివ్ కదా, ఏది జరిగినా ఫస్ట్ ఏడిసేయటం, ఎక్కువగా ఏడవటం. ఆ కన్నీళ్లతోనే ఆగకండి, కన్నీళ్లతోనే అన్నీ కడిగేసుకోకండి. Please give up. ఖచ్చితంగా లేవండి. లెగిసి నేను సాధిస్తాను, నేను సాధించగలను అని అయితే ఖచ్చితంగా లేవండి. ఏమండి, ఈరోజు ఒక్క అమ్మాయి బయటకు వస్తుందంటే వెనక వంద మంది సపోర్ట్ చేస్తున్నారు, అవునా కదా? ఇప్పుడు నాకు మీరంతా సపోర్ట్ కాదా? నా సబ్స్క్రైబర్స్, నన్ను లైక్ చేసే వాళ్ళందరూ ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేసినట్టే, మీరంతా సపోర్ట్ చేస్తున్నట్టే. ఏంటంటే ఆర్డర్ రావట్లేదన్న బాధ తప్ప నన్నైతే మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకేంటండి, ఇలానే సపోర్ట్ చేస్తారండి, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. మీరైతే ఎక్కడ బ్రేక్ అయ్యారో అక్కడైతే ఆగొద్దు, ఓకేనా? అంతకు రెట్టింపు వేగంతో అయితే లేవండి. నేనైతే అదే చేస్తున్నా. ఓకే, నా వైపు నుంచి చిన్న మోటివేషన్ అనుకుంటున్నాను అంతే. ఎందుకంటే నేను ఏదైతే ఫేస్ చేస్తున్నానో ఎవ్వరూ అలా ఫేస్ చేయకూడదని అయితే నేను చెప్తున్నాను అంతే. ప్రాబ్లం వస్తుంది, వచ్చిన దగ్గరే ఆగిపోతే మనం మనుషులం కాదు. అర్థమవుతుందండి? మనం ప్రాబ్లం దగ్గర అయితే అస్సలు ఆగకూడదు. మనకి ప్రాబ్లం ఎంత స్పీడ్గా వచ్చిందో అంతకి డబల్ స్పీడ్తో అయితే మనం లేవాలి.
ఓకేనా? అంతకు డబుల్ స్పీడ్తో అయితే ఖచ్చితంగా లేచి ఒకటి చేయాలి అన్న ఆశ ఆసక్తితో అయితే కంటిన్యూ అవ్వండి. ఓకేనా? ఏదో ఒకటి ఇప్పుడు మీ ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, వేరేలా వేరేలా ఏదన్నా అవ్వచ్చు. బట్ ఏంటంటే కొంచెం ఎంతో కొంత హెల్ప్ చేసినట్టు ఉంటాం కదా ఇంట్లో పిల్లల చదువు విషయంలో. అవన్నీ అవసరం లేదు. ఈ మంత్ కరెంటు బిల్లు కట్టినా సరే ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. నాకు వచ్చిన ఇన్కమ్తో కరెంటు బిల్ కన్నా మా హస్బెండ్కి ఎంత హెల్ప్ చేయగలిగాను అన్న థాట్ నిజంగా ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది చెప్పండి. అలా అని మిమ్మల్ని ఏదో చేసేయమని అయితే కాదు, ఏంటంటే కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు అనిపిస్తుంటుంది, ఛీ ఇంత చదువుకున్నా చదువుకోకపోయినా ఏది చేసినా సరే ఇలా ఇంట్లో ఇంట్లో ఉండటమేనా, ఇంతేనా జీవితం, అసలు మీలా ఎంతమంది ఆలోచించుకొని బాధపడుతున్నారు ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఎవ్వరు అలా అనుకోవట్లేదా? ఇక్కడ వరకు చాలు బాగుంది, అందరూ అదే ఫీల్తో ఉన్నారా? ఎక్కడోకక్కడ పది మందిలో కనీసం ఐదుగురైనా సరే ఆ ఫీల్తో ఉంటారండి. ఈ ఇంట్లోనేనా జీవితం, ఇంక ఇదేనా, ఈ నాలుగు గోడల మధ్యలోనేనా అన్న ఫీల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఓకే, మనలో ఏదో ఒక స్కిల్ అయితే తప్పకుండా ఉంటుందండి. తప్పకుండా మనలో ఏదో ఒక స్కిల్ ఉంటుంది. మనం ఏంటంటే దాన్ని కనిపెట్టుకోలేకపోతున్నాం అంతే. మనం ఏం చేయగలము ఏంటి అన్నది మనలో కూడా ఒక స్కిల్ తప్పకుండా అయితే ఉంటుంది. దాన్ని మనం బయటకు తీసుకొచ్చుకున్నాం అనుకోండి, అది వేరే లెవెల్లో ఉంటుంది. మనం చదువుకునే అవసరం లేదండి, చదువుకోకపోయినా ఏదైనా సరే ఇంట్లో మనం వంట చేసిన వీడియో ఒకటి తీసి అప్లోడ్ చేసుకున్నా సరే వ్యూస్ వస్తే అది మీ స్కిల్లే కదా, అది మీ స్కిల్ని. ఏదైనా సరే ఈరోజు ఏదో అన్నారని బాధపడిపోయి ఇంతటితో మాత్రం ఆగకండి, మళ్ళీ లెగిసి పరిగెట్టండి. ఖచ్చితంగా అయితే సక్సెస్ని చూస్తారు. నేనైతే అదే చేస్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ నేను అదే చేస్తున్నాను. నాకు ఆర్డర్స్ రావట్లేదు, నిజం అది, నాకైతే ఆర్డర్స్ రావట్లే, నేను చాలా బాధపడుతున్నా. కానీ నేను ఇంతటితో ఆగాలని అయితే అనుకోవట్లేదు, ఇంకొంచెం రెట్టింపు వేగంతో అయితే నేను పరిగెట్టాలని అనుకుంటున్నాను. ఓకేనా? ఇదే విధంగా అయితే కంటిన్యూ అవ్వండి. మీకు ఏదన్నా ఐడియా కావాలన్నా లేదు ఏం కావాలన్నా సరే వాట్సాప్లో అయితే ఒక చిన్న మెసేజ్ పెట్టండి. వాట్సాప్లో కాదు, కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టండి.
మీరు పెట్టే కామెంట్ చూసి నేను ఇచ్చే సొల్యూషన్ బట్టి ఇంకొంతమంది చూస్తారు కదా, వాళ్ళకి ఏదన్నా అవసరం ఉండొచ్చు, దాని గురించి అని. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. First of all subscribe చేసుకుంటే ఇట్లాంటి వీడియోస్ ఇంకొన్ని చేసినవి ఉన్నాయి, చేస్తా కూడా ఉంటాను. ఓకేనా అండి? Thank you so much. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends, bye all.